అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Phone tapping సంబంధించి కఠిన చట్టాలు ఉన్నాయి. అయితే ఈ చట్టాలను పాలకులు ఖాతరు చేయటం లేదు. పాలకుల ఆదేశాల మేరకు ప్రభుత్వాలే రాజకీయ ప్రత్యర్థుల ఫోన్లపై నిఘా పెట్టడం అందరినీ నివ్వెరపరిచింది. సాక్షాత్తు ప్రభుత్వాలే ప్రజల వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడితే భవిష్యత్తు ఏమిటి అన్న ప్రశ్న తెర మీదకు వచ్చింది.
Phone tapping కొంతకాలంగా తెలంగాణలో హాట్ టాపిక్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత phone tapping వివాదం వెలుగులోకొచ్చింది. అనుమతి లేకుండా ఇతరుల ఫోన్లను వినడాన్నే స్థూలంగా phone tapping అనవచ్చు. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో phone tapping అనేది మన దేశంలో చట్టబద్ధమైన అంశమే. ఆశ్చర్యంగా ఉన్నా ఇది వాస్తవం. అయితే దీనికోసం ప్రత్యేకమైన నిబంధనలున్నాయి. టెలిగ్రాఫ్ చట్టం ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లోని సెక్షన్ ఫైవ్ టూ ప్రకారం దేశ సార్వభౌమత్వం, సమగ్రత, శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఫోన్లు tapping చేసే వెసులుబాటు ఉంటుంది. అలాగే IT చట్టంలోని సెక్షన్ సిక్స్టీ నైన్ కూడా tapping తరహా నిబంధనలు సూచిస్తుంది. అయితే ఫోన్ కాల్స్ ట్యాప్ చేయడానికి కేంద్ర హోంశాఖ కార్యదర్శి, రాష్ట్ర హోంశాఖ కార్యదర్శి అనుమతి తప్పనిసరి అంటున్నాయి చట్టాలు. సామాన్య ప్రజలు లేదా రాజకీయ పార్టీలు ఫోన్ ట్యాపింగ్లు చేయడం చట్టరీత్యా నేరం. ఇందుకు సంబంధించి phone tapping చట్టాలు కఠినంగానే ఉన్నాయి. అయితే ఇంత పటిష్టమైన చట్టాలున్నప్పటికీ గత ప్రభుత్వంలో phone tapping ఓ రేంజ్లో జరిగిన విషయం అందరినీ నివ్వెరపరుస్తోంది. అధికారమే పరమావధి అన్నట్లుగా వ్యవహరించే నేతలు తమ ఆధిపత్యం చాటుకోవడానికి, అధికారంలో కొనసాగడానికి చేస్తున్న ప్రయత్నాల్లో phone tapping ఒకటనే విమర్శ కూడా వినిపిస్తోంది.
అంతేకాదు, కొన్ని సంవత్సరాల కిందట పెగాసస్ అంశం దేశ రాజకీయాల్లో దుమారం రేపింది. పెగాసస్ అంటే మోడర్న్ టెక్నాలజీ. ఈ లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించుకుని రాజకీయ ప్రత్యర్థుల కదలికలపై ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వంపై నిఘా పెట్టిందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తీవ్ర ఆరోపణలు చేశారు. పార్లమెంట్లో పెగాసస్ ఉదంతం దుమారం రేపింది. కాగా పెగాసస్ వ్యవహారం రెండు వేల పన్నెండులో మరోసారి తెరపైకొచ్చింది. రెండు వేల పదిహేడులోనే ఇజ్రాయిల్తో పెగాసస్ అంశానికి సంబంధించి భారతదేశం మధ్య ఒక ఒప్పందం కుదిరిందని న్యూయార్క్ టైమ్స్ సంచలన కథనం ప్రచురించింది. క్షిపణి వ్యవస్థతో పాటు స్పైవేర్ పెగాసస్ను రెండు వందల కోట్ల డాలర్లతో భారత్ కొనుగోలు చేసిందని ఆరోపించింది. కొందరు జర్నలిస్టులు, మానవ హక్కుల కార్యకర్తలు, రాజకీయ నాయకులపై కొన్ని దేశాల ప్రభుత్వాలు పెగాసస్తో నిఘా పెట్టాయన్న కథనాలు రెండు వేల ఇరవై ఒకటిలోనే సంచలనం సృష్టించాయి. ఇదిలా ఉంటే తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి అనేక నివ్వెరపరిచే అంశాలు వెలుగుచూశాయి. రాజకీయ ప్రయోజనాల కోసం ప్రత్యర్థుల ఫోన్లను అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం tapping చేయించిన విషయం బయటకొచ్చింది. అలాగే బడా రాజకీయవేత్తలు, ప్రత్యర్థులు, రియల్టర్ల ఫోన్లే కాదు, సాధారణ వ్యక్తులు, మేధావులు, ఉద్యమకారుల ఫోన్లను కూడా స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులు ట్యాప్ చేశారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. అయితే ఏ వ్యక్తికైనా గోప్యత ఉంటుంది. గోప్యత అనేది వ్యక్తుల ప్రాథమిక హక్కు. సదరు వ్యక్తి ఎవరితో మాట్లాడుతున్నాడు, వారి సంభాషణల్లో ఏ ఏ అంశాలు ప్రస్తావనకు వస్తున్నాయి అనేది గోప్యంగా ఉంటుంది. సమాజంలో ఎంతటి పెద్దవారైనా చిన్నవారైనా తమ వ్యక్తిగత విషయాలు అలాగే ఇతరులతో సంభాషణలు గోప్యంగా ఉండాలని కోరుకుంటారు. అయితే ఒక వ్యక్తికి తెలియకుండా అతడు లేదా ఆమె ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు అనే అంశంపై ఆసక్తి పెంచుకోవడం, వారి సంభాషణ వినడం వ్యక్తిగత గోప్యత హక్కుకు భంగం కలిగించడమే అవుతుంది. అయితే వ్యక్తిగత గోప్యత హక్కుకు భంగం కలిగించడం కూడా కొన్నిసార్లు పరిధి దాటుతుంది.
ఫోన్ ట్యాపింగ్కు సాయం చేసే సర్వర్లు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉండడంతో ఎవరి సంభాషణలనైనా వినడం సులభమవుతుంది. phone tapping ఎడాపెడా జరగడానికి ఇదొక కారణం. ఫోన్ల tapping ప్రక్రియ ద్వారా టార్గెట్గా పెట్టుకున్న వ్యక్తులకు సంబంధించిన డేటా అందుతుంది. ఈ డేటా ఆధారంగా సదరు వ్యక్తులను బెదిరించి అక్రమాలకు పాల్పడే అవకాశం ఉంటుంది. అలాగే డబ్బు గుంజడం కూడా జరుగుతుంది. అంతేకాదు, డేటాను ఆయుధంగా ఉపయోగించుకుని ఆర్థిక ప్రయోజనాలు, ఆస్తులు రాయించుకోవడాలు, మహిళలను ఎక్స్ప్లాయిట్ చేయడం వంటి దారుణాలు కూడా జరిగే అవకాశాలున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో phone tapping అంశం ఏమాత్రం తేలికగా తీసుకోదగ్గది కాదంటున్నారు నిపుణులు. దీనిపై సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉందని మేధావులు అభిప్రాయపడుతున్నారు. సహజంగా ప్రజల ధన, మాన, ప్రాణాలకు ప్రభుత్వాలు రక్షణ కల్పిస్తాయని అందరూ భావిస్తారు. అయితే సాక్షాత్తు ప్రభుత్వాలే ప్రజల వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడితే భవిష్యత్ ఏమిటి అనే ప్రశ్న చర్చకొచ్చింది. ప్రజల వ్యక్తిగత విషయాలను ప్రభుత్వాలే బజారుకీడ్చడానికి ప్రయత్నిస్తే ఇక జనం జీవితాలకు భద్రత ఎక్కడా అనే ప్రశ్న తెరమీదకొచ్చింది. పోలీసులు చట్టాలను పరిరక్షిస్తారని సామాన్య ప్రజలు అనుకుంటారు. చట్టాన్ని ఉల్లంఘించే వారికి పోలీసులు చుక్కలు చూపిస్తారని కూడా సాధారణ ప్రజలు భావిస్తారు. అయితే గత ప్రభుత్వం పోలీస్ వ్యవస్థకు అపరిమిత అధికారాలు కట్టబెట్టిందన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. పాలక వర్గాలిచ్చిన మితిమీరిన స్వేచ్ఛతో ఏకంగా పోలీసులే చట్టాలను ఉల్లంఘిస్తే ఇక వారిని కట్టడి చేసేదెవరని మేధావులు, ప్రజా సంఘాలు ప్రశ్నిస్తున్నాయి.